అట్లా ఏం లేదండి. ఎందుకంటే కాంగ్రెస్ ఏ గ్యారంటీలు చెప్పిందో అది గ్యారంటీలు అమలు చేయలే.
ఆ!
దాని వలన పబ్లిక్లో టాక్ టాక్ లేదు.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ టాక్ ఎక్కువ మాటికి బీఆర్ఎస్ అనే ఉన్నది.
హ్మ్.
బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఖచ్చితంగా గెలుస్తుంది.
హ్మ్. అంటే ఫ్రీ ఏదైతే ఇస్తా అన్నారో కరెంట్ కావచ్చు, అదే విధంగా ఫ్రీ బస్ కావచ్చు, అవన్నీ ఇంప్లిమెంటేషన్‌లో ఉన్నాయి.
అవునండి, ఫ్రీ ఫ్రీ బస్ ఇచ్చాడు, ఫ్రీ బస్ ఇచ్చారు.
ఆ!
లేడీస్కి ఫ్రీ బస్ ఇచ్చారు, జెంట్స్కి ఏమో టికెట్ డబల్ రేట్ అయిపోయింది.
ఆ!
ఇంకా పా పిల్లలకు పాస్ల మీద రేట్లు పెంచారు.
హ్మ్.
దాని వలన పబ్లిక్లో కొద్దిగా
అందరికి ఇస్తున్నాం అని చెప్తున్నారు కదా! ఈ ఫ్రీ అనేది.
లే లే లే, ఎవరికి ఇస్తలేరు, ఎవరికి వస్తలేదు.
అందరికి వస్తున్నాయా? ఆ!
అది కూడా గ్యాస్ అని ఫైవ్ గ్యాస్ ఐదు వందలు అని చెప్పిండు, అది కూడా రెండు నెలలు వచ్చింది. దాని తర్వాత అది అది కూడా బంద్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. అంటే గత పదేళ్ళు కేసీఆర్ ర- రాష్ట్రాన్ని కావచ్చు, హైదరాబాద్ నగరాన్ని విధ్వంసం చేసిండు. మేము రెండేళ్ల కాలంలో అభివృద్ధిలో ముందుంచాం హైదరాబాద్ అని చెప్తా ఉన్నారు.
లే, తప్పు, అది తప్పు మాట. అది ఏం అభివృద్ధి అభివృద్ధి ఏం లేదు.
హ్మ్.
మా కేసీఆర్ పాలనలో ఎంత అభివృద్ధి అయిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు సంవత్సరాలలో ఏం అభివృద్ధి కాలే, ఇంకా లోపటికే పోయింది రాష్ట్రం.
హ్మ్. ఏం చేస్తారన్నా మీరు?
నేను బిజినెస్ చేస్తానండి.
ఎ- ఎట్లా?
బిజినెస్ మొత్తం బిజినెస్ మొత్తం లాస్. ఇప్పుడు బిజినెస్ మొత్తం లాస్ లాస్లో నడుస్తుందండి.
హ్మ్.
బిజినెస్లు లేవు. ప్రతి ఒక్క మనిషి ఇబ్బందిలో ఉన్నాడు.
హ్మ్.
బిజినెస్ లేక ప్రతి ఒక్క అప్పుల మీద అప్పులు చేసుకుంటున్నాడు. బిజినెస్ ఈ రోజు ఉంటుంది, ఈ రోజు ఉంటుంది, ఈ రోజు ఉంటుంది అని.
హ్మ్.
కాక అదే ఇదే సేమ్ కేసీఆర్ పాలనలో ఇట్లా లేకుండే బిజినెస్లు బాగుండే, ప్రతి ఒక్కటి బాగుండే, రియల్ ఎస్టేట్ ఉండే.
హ్మ్. అంటే కరోనా టైంలోనే బిజినెస్‌లు అన్నీ ముందుంటుండే తెలంగాణ రాష్ట్రంలో. ఎవరు కూడా ఇబ్బంది కాదు.
లేదండి, దాని తర్వాత కరోనా తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ పికప్లో వచ్చినాయి బిజినెస్.
ఆ!
కార్ బిజినెస్ మొత్తం పికప్లో వచ్చింది.
అంటే నేను అనేది ఏంటంటే కరోనా లాంటి టైంలోనే అందరూ ప్రాబ్లం లేకుండా అందరు ఉన్నారు. కానీ ఇప్పుడు కరోనా లేదు, ఏం డిజాస్టర్స్ లేవు, ఎందుకు ఇంత దిగజారిపోతుంది వ్యాపారం?
ఇప్పుడు కరోనా లేక, ఇది కరోనా లేక ఇప్పుడు ఇది కాంగ్రెస్ ప్రభుత్వం తగిలింది కదా వెనక, దానివలన బిజినెస్లు లేవు.
ఆ! అంటే కరోనాలాగా కాంగ్రెస్ ప్రభుత్వం తగిలిర్రు అంటారా?
<laughs> అట్లా
ఆ! అంటే ఇంకా మూడేళ్ల టైం ఉన్నది, మేము డెవలప్మెంట్ చేస్తాం, చూపెడతాం అని చెప్తా ఉన్నారు.
ఏం చేసినా వేస్ట్ అండి, రాదు.
ఆ!
ఇప్పుడు ప్రభుత్వం ఇప్పుడు దాదాపు ఇప్పుడు తొమ్మిది సంవత్సరాలు వెనక వెళ్ళిపోయింది రాష్ట్రం మొత్తం, ఇది తెలంగాణ ముందుట్లే.
అంటే ఇంకా పదేళ్ళు ముందు దూసుకుపోయిందని చెప్తున్నారు రేవంత్ రెడ్డి.
లే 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 పది ఏళ్ళు వెనకెళ్ళి పడిపోయింది రా ప్రభుత్వం మొత్తం పదిహేను వెనక పడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ హామీలో ఇప్పుడు ఒక వాళ్ళ ప్రభుత్వంలో ఒక మైనార్టీ మినిస్టర్ లేడు, ఒక ఎమ్మెల్యే లేడు, ఒక ఎమ్మెల్సీ లేదు.
ఆ! హ్మ్.
అది కూడా అజారుద్దీన్కి ఎమ్మెల్సీ ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అది కూడా ఎవడు కేసు పెడతాడో ఎప్పుడు పోతుంది అది కూడా తెలియదు.
హ్మ్. మైనార్టీలకు పెద్ద పీట వేస్తున్నాం అని చెప్తా ఉన్నారు రేవంత్ రెడ్డి ప్రతిసారి.
గ్యారంటీ అది తప్పు మాట, ఏం లేదండి. అది ఉట్టి ఇది జూబ్లీ హిల్స్ నియోజ నియోజకవర్గంలో ఓట్.